Hello friends, welcome to Cosisters Vlogs. మామిడికాయ వేసి చేపల పులుసు చాలామంది చేసే ఉంటారు, కానీ మా ఇంట్లో ఎలా చేసుకుంటామో చూపించేసాం, చూసేయండి. మామిడికాయ వేసి చేపల పులుసు చేస్తే ఆ రుచి వేరే ఉంటుందండి, అందరూ చేసే ఉంటారు కదా. చేప ముక్కల్ని ముందుగా పసుపు కల్లుప్పు వేసి వాష్ చేస్తే నీట్గా ఉంటాయి, నీచు వాసన అనేది రాకుండా. చేప ముక్కల్ని ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకుంటున్నాం. పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసుకొని బాగా కలిపేయాలి. మసాలా అంతా చేప ముక్కలకి బాగా పట్టేటట్టు. ఇక్కడ కారం ఇంట్లో చేసుకునింది కాబట్టి ఇంకా టేస్ట్ ఉంటాయి చేప ముక్కలు. చేపలు మ్యారినేట్ చేసేసిన తర్వాత మనం చింతపండు నానపెట్టుకోవాలి. చింతపండు బాగా నాన్న తర్వాత దాంట్లోంచి వాటర్ తీసేసుకొని దాంట్లో కారం, పసుపు, ఉప్పు యాడ్ చేసుకోవాలి. అవి చింతపండు నీళ్ళలో కలిసిపోయిన తర్వాత పచ్చిమిర్చి, మామిడికాయ ముక్కలు, ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు వేసి కలుపుకోవాలి. చేప ముక్కలు నీళ్ళల్లో మునిగేలా పెట్టుకోండి. దాని తర్వాత మీరు ఎందులో అయితే చేపల పులుసు చేద్దాం అనుకుంటున్నారో అది స్టవ్ మీద పెట్టేసుకొని ఆన్ చేసుకోండి. నేనైతే ఇక్కడ మట్టి పాత్ర తీసుకున్నాను, ఇందులో అయితే రుచి మామూలుగా ఉండదు. ఆయిల్ వేసేసుకొని మెంతులు లైట్గా వేసుకోండి. తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని ఆనియన్స్ వేసుకొని బాగా వేయించుకోవాలి. కరివేపాకు కూడా. మట్టి పాత్రలో కాస్త ఎక్కువ టైమే పడుతుంది వేగడానికి. ఆనియన్స్ బాగా వేగిపోయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. టమోటా సాఫ్ట్ అయి ఉడికిన తర్వాత కొంచెం కారం, కొంచెం ధనియా పౌడర్ వేసుకొని బాగా వేయించేసుకోండి. దీని తర్వాత మనం ముందుగా వాటర్ చేసి పెట్టుకున్నాం కదా చేప ముక్కలు వేసుకొని, అది మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. చేప ముక్కలు వేసేసుకున్న తర్వాత అస్సలు మనం గరిటె పెట్టకుండా కదుపుకోవాలి. టూ సైడ్స్ పట్టుకొని ఇలా కదుపుకోవాలి. గరిటె పెడితే చేప ముక్కలు విరిగిపోతాయి. చేప ముక్కలు బాగా ఉడికేంత వరకు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. అలా అయితే బాగా ఉడుకుతాయి, గ్రేవీ కూడా చిక్కగా వస్తుంది. చేప ముక్కలు ఉడికిపోయాయి, పులుసు కూడా చిక్కబడిపోయింది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే చేపల పులుసు రెడీ అయిపోయింది. Thank you for watching me Cosisters Vlogs.